OM SAIRAM. బాబా భక్తులందరూ ఎలా ఉన్నారండి? మన బాబావారి దయ మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నన్ను ఎదురు చూడనివ్వవద్దు. నీతో నేను ఒక విషయం చెప్పి తీరవలసినదే. నీ మనసు ఆనందించే కబురు ఇది. తల్లి, నీకు మనశ్శాంతిగా ఉండే రోజులు రాబోతున్నాయి. ఆనందంగా జీవిస్తావు తల్లి. ఎప్పుడు నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. మిగతావన్నీ నాపై భారం వెయ్యు తల్లి. నువ్వు ఎదుర్కొన్న ఓటమి, కష్టములు తొలగిపోయి నీ జీవితంలోకి ఆనందము రాబోతుంది తల్లి. ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు ఏదైనా ఒక పని మొదలు పెట్టే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి ఆ పని పూర్తి చెయ్యు. అప్పుడు నీకు అన్ని విజయాలు కలుగుతాయి తల్లి. నువ్వు ఎప్పుడూ వ్యతిరేక ఆలోచనలు చెయ్యవద్దు తల్లి. నీకు నీ బాబా ఉన్నారు అని నమ్మకంతో ముందుకు అడుగులు వెయ్యు వెయ్యు తల్లి. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీకు అని రాసి పెట్టినది అలాగే ఉంది తల్లి. నిన్ను ఎదురు చూడని అదృష్టం రాబోతుంది. నీకు కావలసిన శుభవార్త విని ఆనందపడు. నీకు ఒక సమస్య రాగానే భయపడకు భయపడకు తల్లి. దానికి పరిష్కారం కూడా తప్పకుండా ఉంటుంది. నీ బాబా అందిస్తాడు అని నమ్ము. నీకు మంచి దారి నేను చూపిస్తాను కదా తల్లి. OM SAIRAM. చూశారు కదండి బాబా గారు ఏం చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.